హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ టైం వచ్చేసి 6 అవుతుంది. ఇంకా అలా వేడివేడి కాఫీ తాగుతూ, అంటే పేపర్ చదువుతూ అలా వేడివేడి కాఫీ తాగుతూ చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వేడివేడి టిఫిన్ తింటూ కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా. ఏంటి ప్రొద్దుట ప్రొద్దుటే కల వచ్చింది అనుకుంటున్నారా, కలగన్నాను అనుకుంటున్నారా? ఇలాంటి కల వస్తే బాగుండండి. చక్కగా ఆ కల్లో ఉన్న హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఆ కల్లో కూడా ఎలాగంటే ఏ గిన్నెలు కడుగుతున్నట్టే, ఇల్లు తుడుస్తున్నట్టే, వంట చేస్తున్నట్టే వస్తుంది. కానీ చక్కగా ఇలా కాఫీ తాగుతున్నట్టు, ఎవరైనా టిఫిన్ వండి పెడితే తిన్నట్టు ఎప్పుడు రాదన్నమాట. కల్లో కూడా ఇవి జరగవన్నమాట. అలా అయితే అనిపిస్తుంది. ఎప్పుడన్నా గిన్నెలు అవి ఇవి కడగకుండా పడుకున్నా ఇంకా అవే కల్లోకి వస్తాయన్నమాట. అయ్యో గిన్నెలు కడగలేదు, ఇంక ఇలాంటివి వస్తాయన్నమాట. అలాగైతే అయ్యింది. ఇలాంటివి మనం ఆశించకూడదు. మన లేడీస్కి జరగవండి, ఎక్కడో పెట్టి పుట్టాలి వాళ్ళకైతే జరుగుతుంది. కొంచెం మందికి అయితే ఇంకా ఎవరి కాఫీ వాళ్ళే కలుపుకోవాలి, ఎవరి టిఫిన్ వాళ్ళే చేసుకోవాలి. ఇక్కడ నేను కూడా ఇంతేమాట. ఇంక ఇక్కడైతే నైట్ ఇడ్లీ పిండి అంతా కలిపేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయ్యేసరికి చక్కగా ఎంత బాగా అయ్యిందో చూసారు కదా. ఒక పెద్ద గిన్నె అయితే తీసి అందులో వేసాను పిండి. ఇంక ఇది చూసారా, పొంగడానికి అవకాశం లేదన్నమాట. చాలా పెద్ద గిన్నెలో వేసాను. పొంగినా కూడా అంత పైకి రాలేదన్నమాట. ఇది ఎవరన్నా వస్తే ఒక కేజీ రైస్ వండడం కోసమని ఇంత పెద్ద గిన్నె తీసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంత మా ఇంటికి ఎవరో రారు, కానీ ఒకవేళ వస్తే మరి ఒక పెద్ద గిన్నె ఉండాలి కదా అన్నట్టుగా ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను అనమాట. అంటే కేజీ ఉడికింది ఒకటి ఉంటుంది నా దగ్గర, మళ్ళీ అర కేజీ వండేది, పావు కేజీ వండేది, ఒక గ్లాసు వండేది, ఇలా సైజులన్నీ పెట్టుకుంటాను అనమాట. ఏ టైంకి ఎవరన్నా ఒకవేళ వచ్చారనుకో అప్పుడు ఏం చేస్తాం, అందుకని రెడీగా పెట్టుకుంటాను. అంత పెద్ద గిన్నెలో అయితే ఇడ్లీ పిండి కలిపేసుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నాకు ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకుని అందులో ఇంక సాల్ట్ కలిపేసి ఇంక ఇప్పుడు ఇడ్లీ అయితే వేసేస్తాను అనమాట. ఇంక ఇదేంటంటే ఎప్పుడు మీకు తెలిసిందే, నా వీడియో చూసే వాళ్ళందరికీ అర్థమైపోద్ది. కానీ కొంచెం మంది కొత్త కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే కనుక వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనం ఇడ్లీ పిండి ఎంత తీసుకోవాలంటే మనం ఎన్ని ఇడ్లీలు వేసుకుంటున్నామో అన్నీ గరిటెతో అంత కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ ఒక 8 ఇడ్లీలు వేస్తున్నాం అనుకో, ఇలా లోతు గరిటె ఉంటుంది కదా, అలా దాంతో 8 గరిటెలు అయితే తీసేసుకొని లెక్కగా సాల్ట్ కలిపేసుకుని మనం ఇలా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా కరెక్ట్గా మనకు సరిపోతుంది. ఇంకా కావాలంటే ఇంకా ఒక ఇడ్లీ 2 ఇడ్లీ ఎక్స్ట్రా కూడా వస్తుంది, ఎందుకంటే కొంచెం వాటర్ కలుపుతాం కదా. అలా లెక్కగా తీసుకొని పెట్టేసుకోవచ్చు. మిగతా పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా అలా ఎప్పటికప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత అన్ని గరిటెలు తీసేసుకుని సాల్ట్ కలిపేసుకుని వేసేసుకోవడమే. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసి ఆ తర్వాత అయితే ఇంకా చట్నీ అయితే ఇంకా తాలింపు పెట్టేస్తాను అనమాట. ఇంకా ఎప్పుడు ఉండేదే మా ఇంట్లో ఎక్కువ ఇంకా పల్లీ చట్నీ, ఇంకా వేరే చట్నీ చేయడానికి మా పిల్లలు అవకాశం ఇవ్వరు. ఇంకా వాళ్ళు తింటేనే మనకు కడుపు నిండుతుంది కనుక ఇంకా అదే పచ్చడి ఇంకెప్పుడు చూసినా ఇంక ఈ స్వీట్ చట్నీ, పల్లీ చట్నీ చేస్తూ ఉంటాను.
ఏం లేదు, ఇంకో చట్నీ చేసుకోవచ్చు, మళ్ళీ పని కొంచెం ఎక్కువ అవుతుంది కదా ప్రొద్దుటే హడావిడి, అందుకని చెప్పేసి ఇంక అందరం ఒకే చట్నీ ఇంకా సరిపెట్టేసుకుంటాము. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. మీ పనులన్నీ స్టార్ట్ అయినాయా లేదా అది కూడా కామెంట్ పెట్టండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా బుధవారం వ్లాగ్ మాట ఇది. ఇంక ఈ రోజైతే పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా ఇది ఫోన్లో మొత్తం స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా నాకు మీకు తెలిసిందే కదా, ఇలా ఖాళీ చేయడం తెలియక అలాగే ఉంచేసాను. ఇంకా ఈయన వచ్చి ఖాళీ చేశారు, ఎప్పుడు నైట్ ఖాళీ చేశారన్నమాట. ఇంకా నైట్ అయితే ఇంక పెట్టడానికి అవ్వలేదు, ఇంక ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను అనమాట. ఏంటో ఈ ఫోన్లో మళ్ళీ వీడియోస్ చేయడం, మళ్ళీ ఆ వీడియోలన్నీ ఎప్పటికప్పుడు డిలీట్ చేసేస్తూ ఉండాలన్నమాట. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయంటే ఇంకా మిగతా వీడియోలకి ఇంకా ఛాన్స్ ఉండదన్నమాట. అలా ఉంటుంది, చాలా పెద్ద పని కింద ఉంటుంది అన్నమాట. ఇంకా నా ఫోన్ ఓపెన్ చేసామంటే ఇంకా వేరే ఈ ఫోన్ కేవలం ఇంక ఇలా వీడియోస్ కోసమే అన్నట్టుగానే ఇంక పెట్టేసాను అనమాట. ఇంకా దీంతో ఎవరితోని ఫోన్ మాట్లాడడానికి కానీ ఇంకేమీ ఉండదన్నమాట. ఇంకా మనం వీడియో తీసామా ఇంకా పెట్టామా అన్నట్టుగా ఉంటుంది. అస్తమాన ఛార్జ్ అయిపోతూ ఉంటుంది, ఛార్జ్ పెట్టి అన్నీ సెట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా అయితే ఉంటుంది. ఇంకా నా ఫోన్ ఓపెన్ చేస్తే ఇంకా వంటకాలు తప్పితే ఇంకేం ఉండదు. మీకు కూడా నా వంటకాలు చూసి చూసి బోర్ కొట్టేసిందేమో, ఇంకేదైనా వంటకాలు మానేసి వంట చేయడం మానేసి ఇంకా మామూలుగా ఏమైనా వీడియోస్ పెడితే బాగుండేమో అని అనుకుంటున్నాను. మీరే చెప్పండి ఏం చేయమంటారు, ఇలా బాగుందా, ఇలా వంటలు చేస్తుంటే మీకు నచ్చుతుందా, మీకు అర్థమవుతున్నాయా, నా వంటలు నచ్చినాయా లేదో కామెంట్ పెట్టండి. ఏదో ఒకటి మీరు కామెంట్ పెడితేనే కదా నాకు తెలిసేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు అనేది. మనం మామూలుగా మాట్లాడుకోలేం కనుక ఈ కామెంట్ రూపంలోనే మీరు నాకు తెలియచేయాలన్నమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ అయిపోయింది, ఇంకా చట్నీ కూడా అయిపోయింది. ఇంక అన్నీ తాలింపు పెట్టిన చట్నీ కనుక నేను మళ్ళీ వేరేగా తాలింపు అలాంటివి నేను ఏం పెట్టను. ఇంక ఇలా ప్రతిరోజు ఈ చట్నీ చేసి ఇడ్లీ చేస్తే చాలు, మా పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఇంకా బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నాకు ఈరోజు గిన్నెలు ఉంటాయి, డబ్బాలు ఉంటాయి అన్నమాట గిన్నెలు కడగడానికి అంత పని అయితే ఉంటుంది. అందరికీ తెలిసిందే ఇడ్లీ గిన్నెలు అంటేనే బాబోయ్ అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరికీ వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకో పక్కన రైస్ పెట్టేసి ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇంకా కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇంకా పాలకూర అయితే ఉంది, అప్పుడే తెచ్చి 2 రోజులు అయింది. 2 రోజులు కూడా బాగానే ఫ్రెష్గా ఉంది. ఇంకా ఈ రోజు కూడా వదిలేసానంటే ఇంకా అది పాడైపోతుంది.
ఇంకా పాలకూర అయితే వండేస్తాను. పాలకూర అయితే ఇంకా ఉప్పు నీటిలో నానబెట్టేసి ఇంకా శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి ఇంకా అదైతే చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుని అందులో ఉల్లిపాయలు కూడా వేసేసుకుని వేయించేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కర్రీ సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకోండి. అంటే నేను పాలకూర కోడిగుడ్డు వండుతున్నాను, అందుకని కొంచెం జీలకర్ర వేసుకుంటే ఎప్పుడు అంటే మనం ఎగ్ వేస్తున్నాం కనుక డైజెషన్ భలే అవుతుంది, మంచిగా ఉంటుంది, నీచు స్మెల్ అది లేకుండా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో తొందరగా వేగడానికి ఇంకా ఉల్లిపాయ వేగడానికి పసుపు ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకుంటే తొందరగా వేగిపోతాయి, మంచి కలర్ అయితే వచ్చేస్తాయి ఉల్లిపాయ అనేది. ఇంక ఈరోజు సింపుల్గా కర్రీ చేస్తాను. ఈ కర్రీ వచ్చి రైస్లోకి బాగా కలుస్తుంది. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసాను. పాలకూర టమాటా వండకూడదు అని అంటారు, ఎప్పుడో ఒకసారి వండేది కదా అని ఎక్కువగా తినకూడదు, కానీ అప్పుడప్పుడు అంటే పర్వాలేదు. ఇంకా టమాటా కూడా వేసి అది కూడా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. ఇదేంటంటే ఫ్రై చేసినా కూడా ఎంతో అవ్వదు కర్రీ వచ్చేసి. ఇలా వండుకుంటే ఏంటంటే కూర కొంచెం ఎక్కువగానే అవుతుంది అన్నమాట మనకి. ఇంకా అసలు పాలక్ పన్నీర్ చేద్దామనేసే రప్పించాను, కాకపోతే అది మొన్న వంకాయలో వేసేసాను అనమాట నేను. ఇప్పుడైతే ఇంకా కోడిగుడ్డు అయితే వేస్తాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇలా చక్కగా బాగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది, తొందరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. చూసారా అది ఉడికితే ఎంత తక్కువైందో. ఇప్పుడు అందులో వచ్చేసి తగినంత కారం, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. మరి ఎక్కువ ఎక్కువ అవసరం లేదు, మనం ఎగ్ వేస్తున్నాం కనుక నీచు స్మెల్ రాకుండా ఉండడం కోసం అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే ఎగ్స్ అన్నీ పగలగొట్టుకుని పెట్టుకున్నాను, ఒక 6 ఎగ్స్ వచ్చేసి. ఇప్పుడు అవన్నీ వేసేసి ఇంకా కదపకుండా అలానే మూత పెట్టేసి ఉంచేసేయాలి. కొంచెం సేపు అయిన తర్వాత అప్పుడైతే కలపాలన్నమాట. అప్పుడైతే కలిపితే ఇలా ముక్క ముక్కల కింద చక్కగా ఏదో పాలక్ పన్నీర్ లాగా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇందాక మసాలా మీరు ఆ టైంలో ఫ్రై చేసినప్పుడు వేసేసినా పర్వాలేదు, లేదంటే ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత పైన కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు, ఎలాగన్నా పర్వాలేదు అన్నమాట. కొంచెం లైట్గా వేసుకోండి, నీచు స్మెల్ లేకుండా బాగుంటుంది. వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవడమే, ఇంకా అయిపోయింది కర్రీ వచ్చేసి. రైస్కి సూపర్గా చాలా బాగా కలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా భోంచేసేసి ఇంకా పడుకున్న తర్వాత 4:30 ఆ టైంకి అయితే ఇంకా ఒక పార్సల్ అయితే వచ్చింది. ఇదేంటో కామెంట్ పెట్టండి, మీకు తెలిసే ఉంటుంది, తెలుసు అని అనుకుంటున్నా, వీడియోలో చెప్పేశాను కదా. ఇంక ఇప్పుడైతే ఆ పార్సల్ అక్కడ అలాగా టేప్ ఏమీ పెట్టేసి మేమైతే సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. అమ్మ ఏవో కొన్ని తీసుకోవాలి సామాన్లు అంటే అమ్మ కూడా నేను వెళ్తున్నాను. అదేమో టేప్ ఏమీ పెట్టేసి వచ్చేసాను. ఈయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత చూసి అది ఓపెన్ చేసి దాన్ని బిగిస్తారేమో, నేను వచ్చేసరికి చక్కగా బిగించేసి పెడతారేమో అని ఎన్నో ఆశలుగా పెట్టుకున్నాను. పెట్టుకుంటే అసలు ఆయన దానికి నాకు సంబంధం లేదు అన్నట్టు ఆ పార్సల్ని చూడలేదు ఆయన. ఏమీ అతికించలేదు, ఏంటని కూడా అడగలేదు అనమాట. మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారు. మేము ఇంక ఇక్కడ అన్నీ కిరాణా సామాన్లు అవి తీసేసుకొని కొంచెం అమ్మకి ఏమేం కావాలో అన్నీ తీసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి చూసేసరికి ఇంకా అలానే ఉందన్నమాట. నాకు అప్పుడు ఇంకా చాలా బాధేసింది, అయ్యో ఈయన వచ్చిన తర్వాత బిగిస్తారేమో అని అనుకున్నాను అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే ఇంక ఇక్కడ ఒకటొకటి తీసుకుంటుంది, ఆవిడకి ఏమేం కావాలో అన్నీ తీసుకుంటుందన్నమాట. ఇంకా తీసుకొని ఇంకా అమ్మ అయితే ఇంకా కంగారు పెట్టేస్తుంది, ఆ పద పద అంటది, ఏదో నా కోసం వచ్చినట్టు. ఇంకా నేను ఏం వేస్ట్గా ఏమన్నా తీసేస్తానేమో అని ఆవిడ భయం. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ అమ్మ కంగారు పెట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే మొత్తం ఆవిడకి ఏం కావాలో అన్నీ తీసుకుందాను. నాకేం కావాలో నేను తీసుకోలేదు. నేను వేరే ఇద్దరికి ఒకసారి అయితే అవ్వదన్నమాట, ఎందుకంటే స్కూటీ మీద వస్తాం కదా, అందుకని ఫస్ట్ అమ్మ తీసేసుకున్న తర్వాత అప్పుడు మా స్కూటీ ముందర పెట్టుకుని డ్రైవ్ చేసుకుని వచ్చేస్తాను, అమ్మని వెనకాల కూర్చోబెట్టుకుని. ఇంకా మాకైతే ఈయన తీసుకొచ్చేస్తారు, అమ్మకైతే మీ ఇద్దరం వెళ్తాం అన్నమాట సరదాగా. ఇంక ఇంటికి వచ్చేసరికి అలానే ఉంది, నాకు చాలా బాధేసింది. చూసావా దీన్ని ఓపెన్ కూడా చేయలేదని చెప్పేసి ఇంక నేనే ఓపెన్ చేస్తున్నాను. ఈ బట్టలు స్టాండ్ ఒకటి పెట్టుకున్నాను కదా ఆరబెట్టుకోవడానికి, అదైతే వచ్చిందండి. ముందు వీడియోలో అయితే చెప్పాను నేను. ఇంకా అవన్నీ పాటలన్నీ ఇంకా అన్నీ ఇలా తీసేసే ఉంటాయి కదా, ఇప్పుడు అవన్నీ మనం అతికించుకోవాలి. అవన్నీ ఇప్పుడు నేను అతికిందామని ట్రై చేద్దాం అనుకుంటున్నాను, నాకేమి రాదు, కాకపోతే ట్రై చేద్దామని చెప్పేసి ఈయన అతికించలేదు, సర్లే నేనే అతికించుకుందాం అని చెప్పేసి పట్టుదలగా అయితే ఇంక ఇక్కడ తీసి అన్నీ సెట్ చేస్తున్నాను. ఇంకా ఇవి చేయడానికి కొంచెం బలం కావాలి కదా అని కొంచెం బిస్కెట్స్ అవి తెచ్చుకుని ఒక 2 బిస్కెట్స్ తింటూ చేస్తున్నాను అనమాట. చాలా కష్టపడి అయితే అన్నీ అతికిస్తున్నాను. నాకైతే పిల్లల్ని అడిగాను, మీ ఇద్దరికి వచ్చా అంటే రాదు అన్నారు. రాదు అని అనకూడదు, ప్రయత్నించాలి కదా, ప్రయత్నించిన తర్వాత రాదు అంటే అది బాగుంటుంది. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను, నేను ప్రయత్నిస్తున్నాను, నాకు రాదు అని చెప్పేసి ఇవన్నీ అతికిస్తున్నాను అనమాట నేను. ఈయన వచ్చేసరికి అంతా బాగానే చేశాను, కానీ కిందది పైకి, పైది కిందికి, పక్కది ఆ పక్కకి, ఈ పక్కది ఈ పక్కకి, అలా మాట కొంచెం రివర్స్గా అన్నీ కొంచెం తేడా తేడాగా పెట్టాను. ఇది బిగించగలను లేదో రేపటి వీడియోలో చూద్దామండి.